Friends, welcome to kruthik reddy arjun reddy channel. మేము ఇవాళ వరంగల్లా వరంగల్లా పతంగులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏదో కిరాకున్నాయని వెళ్తున్నాం. హైదరాబాద్లో ఇట్లా ఇట్లనే ఉంటాయంట, తెలియదు. హైదరాబాద్ కన్నా ఇంకా మంచిగా ఉండొచ్చు, అందుకే పోయి కొనుక్కున్నాం. కానీ అట్లనే చెరుకు గిట్లా కొనుక్కున్నాం. రండి. మిస్ విశ్వ డాడీ దా ఓకే కపత్తి కన్నీ కిల్లర్ ఇది బాగుందన్న ముగ్గులది.
నా మంచి ఒకటి
చింగద్దు
ఉంటాయి.
డాడీ. చూడండి, బ్రదర్ కొనుక్కున్నాం పతంగులు ఇవే. మా సబ్స్క్రైబర్ అంటే ఈ దాకా వచ్చింది వీడియోస్ మావి చూసిన. ఇప్పుడు ఒక మాంజా ఒక చెరుకు తీసుకున్నాం. Let's go, let's go Hyderabad. బాగా నచ్చినాయి. కథలు వద్దన్నారు మా అన్నకి. నేను అత్తి తీసుకున్నా న్యూ ఇయర్ నచ్చినట్టు అయితే ఇప్పుడు అయితే మనం వెళ్దాం పని. ఇవి ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్ చెప్పండి, సరేనా? Let's go Hyderabad.
Lorry driver.
ఈ ప్రాంతం మనము తినడానికి వచ్చినాం. రోడ్ పక్కన మంచిగా ఉంది తినటానికి. ఇదిగో ఇక్కడ మంచిగా ఉంది. పెద్ద హోటల్ తింటేమో మనకు ఏం ఎంజాయ్ ఉండదు. చిన్నగా ఈడ మంచిగా చెట్ల మధ్యలో పెడితే మంచిగా హాయిగా ఉంటుంది. అందుకే ఎంజాయ్ చేసుకుని తినవచ్చు.
ఏ స్పీడ్ ఇస్తుండు? ఏ స్పీడ్ ఇస్తున్నట్టున్నా?
చికెన్ గిట్ల బాగుంది, చికెన్ అన్ని కూరలు బాగుంది. ఒక్కరికి వన్ ట్వంటీ అంట, ఒక్కరికి వన్ ట్వంటీ అంట ఒక్కరికి తింటానికి. మిడిలో ఒకసారి ట్రై చేయండి, రండి వెళ్దాం. ఇంకా వచ్చే దారిలో మన హైదరాబాద్ పోయే దారిలో చూడండి, మంచి ఇక్కడ తినే తింటానికి పెట్టిరు. లొకేషన్ గిట్ల బాగుంది. హోటల్లో తింటేమో మనం లాస్ అవుతాం, ఇక్కడ తింటేమో వాళ్ళ గిట్ల కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఫుడ్ అయితే మంచిగా నచ్చింది, ఫుడ్ మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు అయితే let's go Hyderabad. ఇప్పుడు అయితే హైదరాబాద్ పోతున్నాం, పదండి వెళ్దాం. ఇప్పటిదాకా చాలా మంది ఉండే వెళ్ళిపోయారు. మేమే జరసేపు కూర్చొని పోతున్నాం రిలీఫ్ కోసం. చూడండి, తల్లి తల్లి ముసమ్మ తల్లి రాయ రాయమ్మ ముసమ్మ. ఇక వెళ్దాం పండి. ఏమో నాకు తెలీదు, నేనైతే చికెన్ కర్రీ గదే తిన్నా. చికెన్ కర్రీ, టమాటా కర్రీ, పెరుగు అంతే. ఇంకా క్యారెట్ కర్రీ, క్యారెట్ కర్రీ నాకు తెలిసినవి మాత్రమే చెప్తున్నా. చికెను, పప్పు, క్యారెట్ ఇంకా పెరుగు గివి వేసుకొని తిన్నా నేనైతే. నచ్చింది బాగా. కడుపు నిండా తిన్నాం. హైదరాబాద్ దాకా ఏం లేదు, ఇంత నిండింది. Let's go Hyderabad. ఇదిగోండి ఇదే ఇదే బోర్డు చూడండి. ఇక్కడ ఇక్కడ రెండు బోర్డులు ఉంటాయి. రండి ఇక వెళ్ళిపోదాం. కారు మేము మాతో ఆడబెట్టినాం, పదని వెళ్దాం. ఇప్పుడే అన్నం తిన్నాం, టైం పాస్ ముచ్చట్లయితే. మా మమ్మీ చూడండి కళ్ళు మూసుకుంటుంది. మాట్లాడు మాట్లాడు
నేను మాట్లాడాలి, నేనేం మాట్లా
మాట్లాడడం అయిపోయింది.
మమ్మీ పాట పాడుతుంది చూడరా.
ఏ నాకు రావు.
ఏదో ఒక పాట, ఏదో ఒక పాట పాడు.
డాడీని వాడు.
ఏమైందిరా?
పాడు, ఏదో ఒక పాట పాడు.
ఏ ఏ పతంగైనా ఎగురుతుంది తీరా.
రోడ్డు మీద ఏ పాటలు పాడొద్దు, ఎంజాయ్ చేయొద్దు.
నీ పతంగ మంచిగా ఎగురుతుంది, నీ పతంగ మంచిగా.
డ్రైవర్ని డ్రైవర్ లెక్క ఉంచుర్రి. మీరు పాటలు పాడుకోరు, ఎంజాయ్ చేయర్రి, ఏమైనా చేయర్రి, ఓకేనా?
అందరూ అందరూ సంపోతు
రైట్, ఎంజాయ్. కుదికాడు పాడతా చూడు.
ఆనా
ఈడు ఈడేమో ఆయన పతంగి చూసుకుంటే ఆయన మురుస్తున్నాడు. ఈ నా పతంగ మంచిగా ఎగురుతుంది అన్నాడు.
ఇది అయితే మళ్ళీ ఏం పాట పాడాలి డాడీ? వన్నెల వాన వన్నెల వాన నాలోన మనసంతా తిరిగొచ్చే వాన, వన్నెల వాన వన్నెల వాన నాలోన.
మల్లెల వానరా.
పాట ఈ పాట చిత్ర కానీ ప్లస్ బాలసుబ్రహ్మణ్యం కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరైనా విన్నారనుకో, మా కృతిక్ గారి మీద కాపీరైట్ చేస్తారు. అంత మంచిగా పాడు అంత మంచిగా పాడుతుడు
కాదు, అట్లా కాదు ఫ్రెండ్స్, ఇది కానీ బాలసుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు
గారు, బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయాడు, స్వర్గశ్రీ.
ఆయన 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 బతుకుంటే మా అన్నకు ఒక గిన్నిస్ రికార్డ్ రావచ్చు ఎప్పుడు కదా.
Guinness record Guinness record book ఇచ్చు. నా నా స్వరాన్ని ఇంత స్పష్టంగా పాడిందని.
ఇంకా నెక్స్ట్
ఏ లే, నువ్వు పాడు, మంచిగా పాడు.
మల్లెల వాన మల్లెల వాన నాలోన ఆ పాట.
అరే వన్నల వాన మన్నల
వన్నెల కాదురా,
మల్లె
వాన
మల్లెల
వెన్నెల వాన కాదురా, మల్లెల వాన.
మల్లెల వాన
పాట
ఆ, పాడు.
పాడు. మావానికి పాటలు వస్తున్నాయి సార్, వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా తణుకుడు తణుకుంటూ వచ్చేస్తున్నాయి. చూద్దాం ఏం పాట పాడతాడో. కమాన్ కమాన్, ఎంకరేజ్ చేద్దాం, ఎంకరేజ్ చేయరు, ఎంకరేజ్ చేయరు,
ఆగు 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 ఆగు.
అరే అది అట్లా ఆడితే పడుతుంది, మాకు చినిగిపోతుంది నా కట్టి.
చినిపోతుంది అది. మనసా
అరే మనసా నీవు నా
నువ్వు ఉండే చోటే చెప్పమ్మా.
కాదు. చిల్కా చిల్కా ఉషావి సర్పు జయకురే, ఆ ఉడతా ఉడతా ఉషావి సప్పుడు జయకురే కన్నా వచ్చాడు.
ఉడతారా?
వెళ్ళారా ఆనకంటి ఆనకంటి వేరు పాడ మా తమ్ముడు పాడతాడా?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఏ
ఇచ్చేసి ఇచ్చేసా రైట్.
ఏం పాట?
ఎయ్యిరా అనక.
పాడు అనుకంటే
చిలుక తోడు లేక ఏటి అమ్మ ఒంటరి నల్క తెలిసి.
గుర్తుకు నువ్వు గుంజుకోకు, వస్తుందిరా, అందరికి వస్తుంది.
ఇద్దరు బాగా వస్తుందిరా, ఎందుకు అట్లా చేస్తుర్రు?
పాడు.
మొదలే ఉండు, మొదలు ఆపినాక నాకే గుర్తుకుంటే
ఆ, మళ్ళీ వాడరా ఫస్ట్ నుంచి.
మీరు మళ్ళీ వన్ టూ త్రీ.
చి- చిలుక ఏ తోడు లేక ఎటి అమ్మ ఒంటరి నల్క తెలిసి అడిగేసినావే ఎడాంటి ఆశలు వెడక ఆ, మంగళసూత్రం పడలాగా కాదురా.
సరక కొనగలవా?
చిలుక ఏ తోడు లేక ఎటివమ్మ ఓటన్నరక తెలిసి అడిగేసినావే ఎలాంటి ఆశ నరక.
స్లో స్లో.
మంగళ సుబ్బ మంగళ స అమ్మ మొత్తం తిన్నారు కదా. ఓ, ఇది ఏసీ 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 ట్రైన్ ఇది.